అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా సెవెంటీ ఫైవ్ అల్ Qiyamah one to forty ఆయాతులు. అల్ Qiyamah అనగా ప్రళయం. పరిచయం. ఈ సూరా ప్రళయం గురించి, ఆ రోజున మరణించిన వారు మళ్ళీ లేపబడడం గురించి, తీర్పు దినం గురించి, శిక్షా బహుమానాల గురించి బోధించింది. మరణించిన తర్వాత మళ్ళీ లేపబడడం అన్నది ఒక భ్రమ ఎంతమాత్రం కాదని, అనివార్యంగా చోటు చేసుకునే సంఘటనని ఈ సూరా హెచ్చరించింది. ప్రళయం రోజు భయాందోళనలతో అందరూ కళ్ళు తేలవేస్తారు. చంద్రుడు కాంతి విహీనుడై పోతాడు. సూర్యచంద్రులు తమ కాంతిని కోల్పోతాయి. తీర్పు దినాన ప్రతి ఒక్కరికి వారి కర్మల గురించి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి నాలుక, కాళ్ళు, చేతులు అవి చేసిన పనులకు సాక్ష్యం చెబుతాయి. మనిషిని ఒక వీర్యపు బిందువుతో పుట్టించిన అల్లాహ్ చనిపోయిన తర్వాత మళ్ళీ లేపి నిలబెట్టే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు. ఈ సూరాలో ఈ క్రింది ముఖ్యాంశాలు చర్చించబడ్డాయి. ఒకటి. స్వేచ్ఛ. సృష్టి వెనుక హేతుబద్ధమైన, అర్థవంతమైన ఉద్దేశం ఉంది. జీవితంలో ఎలాంటి లక్ష్యం లేకుండా మనిషిని సృష్టించడం జరగలేదు. కనుక మనిషి తన కర్మలకు తాను బాధ్యత వహించవలసి ఉంటుంది. రెండు. మృత్యువు. మృత్యువు అన్నది శాశ్వతమైన జీవితానికి ప్రారంభం. ఆ పరలోక జీవితం ఆనందకరమైనది కావచ్చు లేదా బాధాకరమైనది కావచ్చు. అది మన విశ్వాసం లేదా అవిశ్వాసాలపై, ప్రాపంచిక జీవితంలో మనం చేసిన పనులపై ఆధారపడి ఉంటుంది. మూడు. ప్రాపంచిక జీవితం. ఈ ప్రాపంచిక జీవితం శాశ్వతం కాదని గుర్తుంచుకోవాలి. పరలోకంలోని శాశ్వతమైన జీవితానికి ప్రతి ఒక్కరూ ఏర్పాట్లు చేసుకోవాలి. మంచి పనులు చేయాలి. ఆయత్ నంబర్ వన్. నేను ప్రళయ దినంపై ప్రమాణం చేస్తున్నాను. లా ఉక్సిము అనే పదంలో లా అదనంగా ఉంది. ఇది అరబ్బీ భాషలోని విశిష్టత. కొంతమంది అభిప్రాయం ప్రకారం ఈ లా లేదు అన్న అక్షరం ద్వారా సత్య తిరస్కారుల ఆరోపణలు ఖండించబడ్డాయి. మరణానంతరం మరో జీవితం గీవితం లేదని సత్య తిరస్కారులు వాదించేవారు. వారి వాదనలకు సమాధానంగా మీరు చెప్పేది నిజం కాదు, నేను ప్రళయదినం తోడుగా చెబుతున్నానని అనటం జరిగింది. ప్రళయదినంపై ప్రమాణం చేయడాన్ని బట్టి దాని ప్రాముఖ్యం, ఔన్నత్యం వెల్లడవుతుంది. ఆయత్ నంబర్ టూ. ఇంకా నేను తనను తాను నిందించుకునే ఆత్మపై ప్రమాణం చేస్తున్నాను. ఈ ఆత్మ నింద లేక అంతర్మథనం మంచి చెడు రెండింటిపై కూడా జరుగుతుంది. మంచి విషయంలో ఇంకా ఎందుకు చేసుకోలేదు అని మనసు బాధపడుతుంది. చెడు విషయంలో అయ్యో ఈ చెడుకు ఎందుకు పాల్పడ్డానా, దాని జోలికి పోకుండా ఉంటే బాగుండేదే అని మదనపడుతుంది. ఇహలోకంలో కూడా మనసున్న మనుషుల, సజ్జనుల పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇక పరలోకం విషయానికి వస్తే అక్కడ అందరి మనసులు ఆత్మనింద చేసుకుంటూ ఉంటాయి. నఫ్సె లవ్వామా అంటే అంతర్మథనం చెందే మనసు, ఆత్మనింద చేసుకునే మనసు, లోలోపలే పశ్చాత్తాపం చెందే మనసు అని అర్థం. ఆయత్ నంబర్ త్రీ. ఏమిటి, మానవుడు మేమతని ఎముకలను కూర్చలేమని అనుకుంటున్నాడా? ఇంతకుముందు చేసిన ప్రమాణానికి సమాధానమిది. ఇక్కడ మనిషి అంటే ప్రళయ దినాన్ని త్రోసిపుచ్చే అవిశ్వాసి, నాస్తికుడన్నమాట. దేవుడు మానవుని ఎముకలను కూర్చలేడన్న అతని ఆలోచన తప్పు. దేవుడు నిశ్చయంగా మానవుని ఎముకలను సమీకరిస్తాడు. ఇక్కడ ఎముకలను గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడంలోని ఉద్దేశం ఏమిటంటే ఎముకలే మానవుని ఆకృతికి కీలకమైనవి. ఆయత్ నంబర్ ఫోర్. తప్పకుండా కూర్చగలము. మేమతని వ్రేళ్ల కొనలను సైతం యథాతథంగా సవరించగలం. బనాన్ అంటే మనిషి కాళ్ళు చేతులపై గల కీళ్లు, కణుపులు, గోళ్లు, సూక్ష్మాతి సూక్ష్మ నరాలు, అతి పలుచని బొమికలతో కూడుకున్న శరీర భాగాలు. ఈ సూక్ష్మ వస్తువులను సైతం మేము సరిగ్గా అతికినట్లే సవరించగలిగినప్పుడు పెద్ద పెద్ద శరీర భాగాలను జోడించడం ఏమంత కష్టమైన పని? ఆయత్ నంబర్ ఫైవ్. ఈ మానవుడైతే ఇక మీదట కూడా దురంతాలకు పాల్పడదలుస్తున్నాడు. అంటే ప్రళయదినం గాని మరణానంతర జీవితం గాని లేవన్న ధీమాతో నిరాఘాటంగా పాపకార్యాలు చేస్తూ పోతాడు. సత్యాన్ని తిరస్కరిస్తూనే ఉంటాడు. ఆయత్ నంబర్ సిక్స్. ఇంతకీ ప్రళయదినం ఎప్పుడు అని అడుగుతున్నాడు. దుష్కర్మలపై పశ్చాత్తాపం చెందే ఉద్దేశంతో వాడు ఈ ప్రశ్న వేయటం లేదు. వేళాకోళంగా మాత్రమే అడుగుతున్నాడు. రానున్న వాక్యంలో దేవుడు ప్రళయదినం రాకను గురించి వివరించాడు. ఆయత్ నంబర్ సెవెన్. చూపు చెదిరిపోయినప్పుడు, బిత్తరపోయినప్పుడు, భయకంపితులైనప్పుడు చూపులు ఎలా ఉంటాయో అలా ఆ రోజు ఉంటాయి. పైగా ప్రాణం పోయే సమయంలో మనిషి కనుగుడ్లు ఎలా తేలవేస్తాడో ఆ రోజు అలాగే తేలవేస్తాడు. ఆయత్ నంబర్ ఎయిట్. చంద్రుడు కాంతిహీనుడైపోయినప్పుడు. సాధారణంగా చంద్రుడికి గ్రహణం పట్టినప్పుడు అది కాంతిహీనమైపోతుంది. గ్రహణం వీడిన తర్వాత చంద్రుడు కాంతిని చిందిస్తాడు. కానీ ప్రళయ దినాన చంద్రుడు ఒకసారి కాంతిహీనుడయ్యాక మళ్లీ కాంతి తిరిగి రాదు. ఆయత్ నంబర్ నైన్. సూర్యచంద్రులు కలిపివేయబడినప్పుడు. అంటే సూర్యుడు చంద్రుడు కాంతి విహీనులై ఉన్న స్థితిలో ఒకచోట చేర్చబడతాయి. చంద్రుని మాదిరిగానే సూర్యుని వెలుతురు కూడా అంతరించిపోతుంది. ఆయత్ నంబర్ టెన్. ఆ రోజు మానవుడు నేనెక్కడికి పారిపోను అంటాడు. ఈ విపత్కర పరిణామాలు సంభవించగానే మానవుడు దేవుని నుండి పారిపోదలుస్తాడు లేదా నరకయాతన నుండి పారిపోదలుస్తాడు. కానీ ఆ సమయంలో పారిపోయే దారేదీ ఉండదు. ఆయత్ నంబర్ లెవెన్. లేదు, ఎక్కడా ఏ ఆశ్రయమూ లేదు. ఆ రోజు మనిషి ఆశ్రయం పొందడానికి ఏ పర్వత గుహ గాని మరే సురక్షిత స్థావరం గాని ఉండదు. వజర అంటే కొండ లేక కోట అని అర్థం. ఆయత్ నంబర్ ట్వెల్వ్. ఆ రోజు నీ ప్రభువు వద్దనే స్థానం ఉంటుంది. ఆయన అక్కడ దాసుల మధ్య న్యాయ విచారణ జరిపి తీర్పు ఇస్తాడు. దేవుని ఈ ధర్మాసనం నుండి పారిపోయి దాక్కునే చోటు ఏదీ ఆనాడు మనిషికి దొరకదు. ఆయత్ నంబర్ థర్టీన్. ఆ రోజు మనిషికి తానేం ముందుకు పంపాడో మరేం వెనుక వదిలాడో తెలుపబడుతుంది. ఆనాడు మనిషికి అతని కర్మలన్నీ తెలియపరచబడతాయి. ముందు వెనక చేసినదంతా చిన్న పెద్ద ప్రతిదీ అతని ముందు పెట్టబడుతుంది.
సూరా కాఫ్ సూరా ట్వంటీ నైన్ ఆయత్ నంబర్ ఫోర్టీన్. మానవుడు తనకు వ్యతిరేకంగా తానే సాక్షిగా ఉంటాడు. ఎందుకంటే స్వయంగా అతని కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు తదితర శరీరావయవాలు అతనికి వ్యతిరేకంగా సాక్ష్యం ఇస్తాయి. లేదా తన లోపాలేమిటో మనిషికి స్వయంగా తెలుసు. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. తన దుష్కర్మలను కప్పిపుచ్చుకోవటానికి ఎన్ని సంజాయిషీలు ఇచ్చుకున్నప్పటికీను ఆ రోజు మనిషి కాదు కూడదని ఎంతగా వాదించినా, మరెంతగా మొత్తుకున్నా, ఎన్ని సాకులు చెప్పుకున్నా అవి అతనికి ఎంతమాత్రం ప్రయోజనకరం కాలేవు. ఆ సాకుల వల్ల అతని మనస్సాక్షి కూడా తృప్తి చెందదు. ఆయత్ నంబర్ సిక్స్టీన్. ఓ ప్రవక్త, నీవు ఖురాన్ను తొందరగా కంఠస్థం చేసుకోవటానికి నీ నాలుకను వేగంగా కదిలించకు. దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం దైవవాణిని తెచ్చినప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని కంఠస్థం చేసుకోవటానికి వేగిరపడేవారు. ఏ వాక్యాన్నైనా మర్చిపోతానేమోనన్న భయంతో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తొందరపడేవారు. దైవదూత వినిపించే వాక్యాలను కంఠస్థం చేసుకోవటంలో కంగారు పడవద్దని దేవుడు తన ప్రవక్తకు తాకీదు చేశాడు. ఈ విషయం ఇంతకుముందు కూడా ప్రస్తావనకు వచ్చింది. ఉదాహరణ, ఓ ప్రవక్త, నీ వైపు పంపబడిన వహీ అప్పజెప్పటం పూర్తి కానంత వరకు నువ్వు ఖురాన్ చదవటంలో తొందరపడకు. సూర తాహా వన్ ఫోర్టీన్. ఈ ఆదేశం వచ్చిన తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దైవవాణిని చాలా ప్రశాంతంగా వినేవారు. ఆయత్ నంబర్ సెవెంటీన్. దాన్ని సమకూర్చే, నీ చేత పారాయణం చేయించే బాధ్యత మాది. అంటే నీ మనోఫలకంపై ఈ ఖురాన్ సూరాలన్నింటినీ ముద్రించే, ఆ పైన నీ నోట దానిని అప్పజెప్పించే బాధ్యత మాది. ఈ ఖురాన్లోని ఏ ఒక్క భాగాన్ని కూడా నీవు మరవటం గానీ, మరపింపజేయటం గానీ జరగదు. ఆయత్ నంబర్ ఎయిటీన్. కాబట్టి మేము దానిని పఠించాక నువ్వు దాని పఠనాన్ని అనుసరించు. అంటే మా దూత జిబ్రాయిల్ ద్వారా ఈ వాణి వహీని మేము నీకు వినిపించిన మీదట. అంటే దీని ఆదేశాలను, నిషిద్ధాంశాలను ప్రజలకు చదివి వినిపించు. ఈ ఆదేశాలను నీవు స్వయంగా ఆచరించి నీ అనుయాయుల ముందు ఆదర్శాన్ని నెలకొల్పు. ఆయత్ నంబర్ నైన్టీన్. మరి దానిని విడమర్చి చెప్పే బాధ్యత కూడా మాపైనే ఉంది. అంటే కొన్ని సంక్లిష్టమైన విషయాలను విశదీకరించే, ధర్మ ధర్మాలను విడమర్చి చెప్పే బాధ్యత కూడా మాదే. దీన్ని బట్టి విదితమయ్యేదేమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య ఖురాన్లోని వివిధ అంశాలకు చెప్పిన తఫ్సీళ్ళే హదీసులనబడతాయి. ఈ హదీసులు కూడా దేవుని తరపున ఇవ్వబడిన సంకేతాలే. కాబట్టి హదీసులను కూడా ఖురాన్ మాదిరిగానే శిరసావహించాలి. ఆయత్ నంబర్ ట్వంటీ. ఎన్నటికీ కాదు, మీరసలు తొందరగా లభించేదాని ప్రపంచంపై మోజుపడుతున్నారు. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. పరలోకాన్ని మాత్రం వదిలిపెడుతున్నారు. అంటే ఓ విశ్వాసులారా, మీరు పరలోకాన్ని ధిక్కరిస్తున్నారు. దేవుడు అవతరింపజేసిన ఆదేశాలను ఎదిరిస్తున్నారు. సత్యం పట్ల విముఖత చూపుతున్నారు. దీనంతటికీ కారణం మీరు ప్రాపంచిక వ్యామోహంలో పడిపోవటమే.
ఆయత్ నంబర్ ట్వంటీ టూ. ఆ రోజు ఎన్నో ముఖాలు ఆహ్లాదకరంగా తాజాగా ఉంటాయి. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. తమ ప్రభువు వైపే చూస్తూ ఉంటాయి. వెలిగిపోయే ఈ ముఖాలు విశ్వాసులవి. తమ సత్పరిణామం పట్ల హర్షాతిరేకంతో వారి ముఖాలు విప్పారుతాయి. వారి చెంప కెంపులు కాంతులీనుతూ ఉంటాయి. దానికి తోడు దైవదర్శన భాగ్యం వల్ల వారి ఆనందానికి అవధులు ఉండవు. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. ఆ రోజు మరెన్నో ముఖాలు ఉదాసీనం, కాంతిహీనంగా ఉంటాయి. ఇవి అవిశ్వాసుల ముఖాలు. దుఃఖం, అవమాన భారంతో వారి ముఖాలు కళావిహీనమవుతాయి. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. తమ పట్ల నడ్డి విరిచే వ్యవహారం జరగనున్నదని అవి అనుకుంటూ ఉంటాయి. అంటే తమను నరకంలోనికి త్రోసివేయటం ఖాయమని వారికి అర్థమైపోతుంది. ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. అసంభవం. గుండెలోని ప్రాణం గొంతు ప్రక్కన గల ఎముక వరకు చేరుకున్నప్పుడు. అంటే అవిశ్వాసులు అంతిమ దినాన్ని విశ్వసించటం అనేది జరగని పని. తరాకి అంటే కంఠానికి అతి దగ్గరలో ఛాతీకి భుజాలకు మధ్య ఉండే ఎముక, కాలర్ బోన్. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. మంత్రించి నయం చేసే వాడెవడైనా ఉన్నాడని అనబడినప్పుడు. అంటే మృత్యువుతో పోరాడుతున్న మనిషి చుట్టుప్రక్కల చేరిన వారిలో మంత్రించి ప్రాణం పోకుండా ఆపేవారెవరైనా ఉన్నారా? మరికొంతమంది అనువాదకులు ఇలా అనువదించారు. ఇతని ఆత్మను ఊర్ధ్వ లోకాల్లోకి తీసుకుపోయే వారెవరు? కారుణ్య దూతలా లేక శిక్షించే దూతలా? రెండవ అనువాదమే సరైందని అనుకున్నప్పుడు ఈ పలుకులు దైవదూతలు అయి ఉంటాయి. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. పోయేకాలం వచ్చిందన్న సంగతిని అతను తెలుసుకున్నప్పుడు. అంటే గుండెలోని ప్రాణం గొంతుదాకా వచ్చిన వ్యక్తి ఇట్టే అర్థం చేసేసుకుంటాడు ఆస్తిపాస్తులను ఆలుబిడ్డలను వీడిపోవాల్సిన తరుణం ఆసన్నమైందని. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. ఒక పిక్క మరో పిక్కతో ఒడుసుకున్నప్పుడు. అంటే దీని అర్థం మరణ సమయంలో రెండు కాళ్ళు కలిసిపోవటం కావచ్చు, లేదా తెరలు తెరలుగా నిరాఘాటంగా వస్తూ ఉండే కష్టాలన్నది మరో అర్థం కావచ్చు. చాలామంది వ్యాఖ్యాతలు రెండవ అనువాదం వైపే మొగ్గు చూపారు. ఆయత్ నంబర్ థర్టీ. ఓ మానవాత్మ, ఈరోజు నీవు నీ ప్రభు వైపు సాగిపోవలసి ఉంటుంది. ఆయత్ నంబర్ థర్టీ వన్. వాడు సత్యాన్ని ధృవీకరించను లేదు, నమాజు చేయనూ లేదు. అంటే ఈ మానవుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, దివ్య ఖురాన్ను త్రోసిపుచ్చాడు, నమాజు కూడా చేయలేదు. ఆయత్ నంబర్ థర్టీ టూ. పైగా వాడు సత్యాన్ని ధిక్కరించాడు, వెనుదిరిగిపోయాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఎదిరించటమేగాక విశ్వాసం, ఈమాన్ పట్ల విముఖత చూపాడు. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. మిడిసిపడుతూ తన ఇంటి వారల వైపు వెళ్ళిపోయాడు. యతమత్తా అంటే అహంకారంతో విర్రవీగుతూ నిక్కుతూ ఇంటికి వెళ్ళిపోయాడు, తానేదో ఘనకార్యం సాధించినట్లుగా. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. శోచనీయం, నీ వైఖరి కడు శోచనీయం. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. మరి విచారకరం, నీ ధోరణి మిక్కిలి విచారకరం. హెచ్చరికగా ఈ మాటలనబడ్డాయి. ఓ ధిక్కారి, నువ్వు ఊహించని విపత్కర స్థితిని దేవుడు నీపై తెచ్చిపెట్టుగాక అని దీని భావం. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్.
ఏమిటి, తనను ఇట్టే వదిలిపెట్టడం జరుగుతుందని మానవుడు అనుకుంటున్నాడా? అంటే తనకు ఏ ఆజ్ఞ ఇవ్వబడదని, ఏ విషయం నుండి తాను ఆపబడనని, తన నుండి లెక్క తీసుకోబడదని ఈ మనిషి అంచనా వేస్తున్నాడా? లేక ఇతన్ని సమాధిలో ప్రశ్నించకుండా వదిలివేయటం జరుగుతుందని, తనను తిరిగి బ్రతికించడం జరగదని తలపోస్తున్నాడా? ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. ఏమిటి, అతను ఒకప్పుడు మాతృగర్భంలో స్ఖలించబడిన చిక్కటి వీర్యబిందువుగా ఉండలేదా? ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. మరి అతను ఒక నెత్తుటి గడ్డగా మారాడు. తరువాత అల్లాహ్ అతన్ని దశను మలిచాడు. ఆ పైన అతన్ని తగు విధంగా తీర్చిదిద్దాడు. అంటే అతన్ని అనేక దశలుగా మలిచాడు. నఖశిఖ పర్యంతం అతన్ని తీర్చిదిద్దాడు. సంపూర్ణ మానవాకృతి ప్రసాదించిన పిదప అందులో ప్రాణం పోశాడు. ఆయత్ నంబర్ థర్టీ నైన్. మరి దాని నుండి ఆడమగలనే జంటలను చేశాడు. ఆయత్ నంబర్ ఫార్టీ. ఇదంతా చేసినవాడు మృతులను బ్రతికించలేడా? మనిషిని ఇన్ని దశలలో మలిచి ప్రాణం పోసినవాడు చచ్చిన తర్వాత తిరిగి బ్రతికించలేడా ఏమి? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.